Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కార్యక్రమంలోని అంశం కుండీలో చెట్లు. ఇదేంటి కుండీలో మొక్కలు కదా వేయాల్సింది, చెట్లు అంటున్నాడేంటి అనుకుంటున్నారా? నాకేమీ పిచ్చ కాదండి, నిజంగానే ఇది జరుగుతుంది మన రాజమహేంద్రవరంలో. సుమారు ఇరవై ముప్పై అడుగులు పొడవు పెరిగే చెట్లను కుండీల్లో పెంచుతున్నారు మన వాళ్ళు. ఇక విషయంలోకి వస్తే కోనోకార్పస్ ప్రపంచ దేశాలు, చాలా దేశాలు, చాలా రాష్ట్రాలు వామ్మో అంటున్న మొక్క కాదండోయ్, మహావృక్షం, అతి ప్రమాదకర వృక్షం. ఇక శాస్త్రీయంగా అది ఎంత ప్రమాదమో తర్వాత మాట్లాడుకుందాం. మొట్టమొదట ఈ యొక్క మొక్క ముఖ్య లక్షణాలు ఏంటంటే ఏపుగా సుమారు ఇరవై నుంచి యాభై అరవై అడుగుల వరకు పెరిగే సామర్థ్యం దీని సొంతం. ఎంత పెద్ద మొక్క అయితే వేర్లు కూడా అంతకు రెట్టింపు పెరుగుతాయి. ఇక ఈ కోనోకార్పస్ మొక్కలు మన పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో కూడా వీటిని నిషేధించినట్లుగా ఒక సమాచారం. ఎందుకంటే ఈ యొక్క కన్స్ట్రక్షన్స్ వాటిలో కూడా వీటి వేర్ల వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయనేది. ఇక శాస్త్రీయంగా అయితే శాస్త్రజ్ఞులు ఎప్పుడో చెప్పారు కోనోకార్పస్ ప్రమాదకరమని, దాని పుప్పొడి దగ్గర నుంచి దాని గాలి దగ్గర నుండి ప్రతి ఒక్కటి ప్రమాదమని, వీటిని వెయ్యొద్దని, ఒకవేళ వేసినా వాటిని తీసేసి వాటి ప్లేస్లో వేరేది మార్చమని శాస్త్రజ్ఞులు ప్రభుత్వాలు చెబుతున్నాయి. ఇక వీటి గురించి మన రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ హార్టికల్చర్ విభాగానికి చెందిన అధికారితో మాట్లాడినప్పుడు వాళ్ళకేం తెలుసు, శాస్త్రీయ ఆధారాలు నాకు చూపించమనండి అని అన్నారు. అంటే సైంటిస్టులు కూడా వీరి దగ్గరకు వచ్చి శాస్త్రీయ ఆధారాలు చూపించమని వీరు చెబుతున్నారు. అంటే శాస్త్రవేత్తల కంటే వీరికే ఎక్కువ తెలుసు గనక. అదే కదా మన నగరపాలక సంస్థ ప్రత్యేకత. ఈ మొక్కలను క్వారీ రోడ్లో ఒకసారి మనం గమనించినట్లయితే కుండీల్లో పెంచుతున్నారు. అదేంటండి కుండీల్లో ఈ మొక్కలు పెంచడం ఏంటి, చెట్లు కదా మహావృక్షాలు అయిపోతాయి కదంటే ఎప్పటికప్పుడు కట్ చేస్తామండి అన్నాడు. పైనొచ్చే కొమ్మలైతే కట్ చేయొచ్చు, మరి కిందున్న వేర్ల పరిస్థితి ఏంటి? అయినా అడుసు తొక్కనేలా, కాళ్ళు కడగనేలా? ఆ మొక్కలు ఎవరేమన్నారు ప్రమాదకరం అని తెలిసి మళ్ళీ వాటిని కటింగ్ అని దానికి ఖర్చు ఎవడు పెట్టుకోమన్నాడు? అంటే వీళ్ళకి వీళ్ళ పరిజ్ఞానం ఎంతవరకు ఉందని ఆలోచించాలని పలువురు కోరుతున్నారు. ఒక్కసారి చూడండి, మొక్క, ఇది మొక్క కాదు మహావృక్షంగా అయిపోతుంది. ఇది పుష్కర్ ఘాట్లో ఉంది. సుమారు ముప్పై నలభై అడుగులు హైటు పెరిగింది. ఇలాంటి మొక్కలను కుండీలో పెంచే సాహసం చేస్తున్నారంటే మన నగరపాలక సంస్థ అధికారులు వీళ్ళని ఏమనాలి అనడానికి కూడా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని పలువురు వాపోతున్నారు. ఎందుకంటే ప్రజలకు ఉపయోగపడే పని ఒక్కటి చేయరు, వాళ్ళకు నచ్చిన చోటే సుందరీకరణ చేసుకుంటారు, వాళ్ళు అనుకున్నదే చేస్తారు. ప్రజలు ఏమైపోయినా వీళ్ళకి అక్కర్లేదు. వీళ్ళకి కావాల్సి మాత్రం ఒకటే కమిషన్. ఏం పని చేసాం, ఎంత నొక్కేసాం, ఎలా చేసామని కూడా చూడరు అని పలువురు వాపోతున్నారు.